పాడి పరిశ్రమను వ్యవసాయానికి అనుబంధంగా
రెండు సావులు మూడు సావుల మీద అలా మేపుకుంటాను. జెర్సీ ఆవు అయితేనే మా పొలం మీద పచ్చగడ్డామని.
రెండు ఆవులు మూడు ఆవులు ఉంటే ఇంటికి ఇబ్బంది వేయట్లేదు.
హెరిటేజ్ వల్ల మాకు బాగానే ఉంది.
ఈ నాలుగు ఆవుల మీద ఒక పద్దెనిమిది వేలు వరకు.
ఈ వ్యవసాయం మీదే ఉండాలంటే మెయింటెనెన్స్ అవ్వలేమండి.
ఒక యాభై వేల వరకు నెలకు వస్తుంది.
డేగ, నెమలి ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు.
పందెం కట్టుకునే వాళ్ళకి అమ్మేస్తున్నాం సార్.
కష్టపడితేనే ఏదైనా వస్తుంది.
హెరిటేజ్ ముఖ్యంగా ఏంటంటే
వ్యవసాయానికి అనుబంధంగా పాడి పరిశ్రమతో మెరుగైన ఉపాధి. పాడి పంట మాకు రెండు కళ్ళు అంటున్న విజయనగరం జిల్లా రైతులు. గ్రామీణ వికాసంలో వ్యవసాయంతో పాటు వ్యవసాయ అనుబంధ పరిశ్రమల పాత్ర చాలా కీలకం. వీటిలో అనాదిగా పశుపోషణ, కోళ్ల పెంపకం అనేవి రైతుల జీవన విధానంతో మమేకమై ఉన్నాయి. అయితే పల్లె ప్రాంతాల్లో పట్టణ సంస్కృతి పెరుగుతున్న నేపథ్యంలో చాలా గ్రామాలు పశుపోషణకు దూరమవుతున్నాయి. దీనివల్ల కేవలం పంటపై ఆధారపడిన రైతు ఆర్థికంగా నిలదొక్కుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. అందుకే అన్నారు పెద్దలు, పాడి పంట అనేవి రైతుకు రెండు కళ్ళు అని. ఇందుకు సాక్ష్యంగా నిలుస్తోంది విజయనగరం జిల్లా. ఇక్కడి గ్రామాల్లో ఏ రైతు ఇంట చూసినా పశుపోషణ తప్పనిసరిగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆవులు, కోళ్ల పెంపకం అనేవి వ్యవసాయం కంటే మిన్నగా రైతుకు చేయూతనిస్తున్నాయి. ప్రతి రైతు ఒకటి నుండి ఐదు ఆవుల వరకు పెంచుతున్నాడు. ముఖ్యంగా జెర్సీ ఆవుల పెంపకం ఇక్కడి రైతులకు లాభసాటిగా ఉంది. దీనికి తోడు హెరిటేజ్ dairy సంస్థ అందిస్తున్న సహాయ సహకారాలు పాడి పరిశ్రమ అభివృద్ధికి మరింత ఊతంగా నిలుస్తున్నాయని రైతులు చెబుతున్నారు. వ్యవసాయంలో ఇబ్బందులు ఎదురైనా పాడి పరిశ్రమ తోడు ఉండటం వల్ల తమ జీవనోపాధికి కొదవలేదని విజయనగరం జిల్లా గరివిడి మండలం ఆవగూడెం గ్రామ రైతులు తెలిపారు.
మీ పేరండి?
ఈశ్వరరావు అండి.
ఈశ్వరరావు. పాడి పరిశ్రమను వ్యవసాయానికి అనుబంధంగా చేస్తున్నారు కదా, ఎలా ఉంది?
ఒక పర్లేదండి, మాదిరి బాగానే ఉంది. ఏదైనా మన మేపు మేపుతుకొల్లే మనకి ఏదైనా పాలునే ఏమైనా ఇస్తాయండి.
ఈ ప్రాంతంలో ప్రతి ఇంటా కూడా ఈ జెర్సీ ఆవులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో హెచ్ఎఫ్ కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి ఈ బ్రీడ్ మీద ఆసక్తి చూపడానికి కారణం ఏంటి?
హెచ్ఎఫ్ ఆవు అయితే మనం అంత సదుపాయం అయితే మనం చేయలేమండి. మామూలుగా ఈ జెర్సీ ఆవు అయితేనే మా పొలం మీద పచ్చగడ్డామని ఏదైనా ఎండ కోరడంగా అయినా ఇది బాగా చేస్తానండి. హెచ్ఎఫ్ అయితే ఎండగా ఉంటుంది కాదు, ఎండ ఎక్కితే చెట్ల నీళ్ళకి వెళ్ళిపోవడం, లేకపోతే ఒక చెరువులో నీరు చెరువులోకి వెళ్ళిపోవడం, లేకపోతే గెడ్డలో నీరు గెడ్డలోకి వెళ్ళిపోవడం ఇలా చేస్తుందండి.
ఈ అధిక ఉష్ణోగ్రతల్ని జెర్సీ ఆవు అనేది తట్టుకుంటుంది బాగా.
ఇదే తట్టుకుంటుంది.
ఈ పాల దిగుబడి ఎలా ఉంది?
ఒక మూడు లీటర్లు నాలుగు లీటర్లు గట్టిగా ఇస్తే ఒక ఆరు లీటర్లు ఇస్తుంది పూటకొచ్చి.
పూటకి పన్నెండు లీటర్ల వరకు వచ్చే అవకాశం ఉంది.
పూటకొచ్చి ఒక ఆవు వల్ల ఏదో మంచి ఆవు అయితే అలా వస్తుందండి, లేకపోతే ఒక ఆరు లీటర్ల వరకు వస్తాయండి దిగుబడి రోజుకొచ్చి. మేత అంతే మా ఉడకబెట్టిన కవ్వ తవుడు దాన దానిలో దాన్ని కలిపేసి కవ్వ ఇవన్నీ మిక్సింగ్ చేసి ఆడించేసి ఉదయం సాయంత్రం మేపుతామండి. ఇప్పుడు తవుడు కొద్దిగా వేస్తాం అంతే.
అంతే.
అంతే. మాకు ఉన్నది రెండు ఎకరాలు మూడు ఎకరాల వ్యవసాయం ఉంది. దాని మీద రెండు సావులు మూడు సావుల మీద అలా మేపుకుంటాను. మేపుకొని దానికి వచ్చి మనకి పదిహేను రోజులకి వచ్చి ఒకసారి పాలు పేమెంట్ పడుతుంది. మనకి ఇంటికి వచ్చి అలా వడ్డెక్కుతుంది.
హెరిటేజ్ వారు ఎలా మీకు చేయూతనిస్తున్నారు?
బాగానే ఇస్తారండి. మనకి అన్నింటికి బాబు మేము ఉన్నాము, మీ ఆవులకి వచ్చిన ఇబ్బంది ఎటు వచ్చింది ఇబ్బంది ఏం లేదు, మేము ఉన్నాం, ఏదైనా మీరు చెప్పండి మేము చేస్తాము అని ఇప్పుడు కేంద్ర పొలాన్ని అన్నీ మనకి అది చేస్తారు. డాక్టర్ కూడా సదుపాయం కూడా బాగానే ఉంది.
మీ పేరండి?
నా పేరు ఈశ్వరరావు అండి.
మీరు పాడి పరిశ్రమలో ఎన్నేళ్ళుగా ఉన్నారు?
దగ్గర ఒక పాతి సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది.
సాధారణంగా ఏంటంటే వ్యవసాయంలో ఆటుపోట్లు అనేకం, మార్కెట్ ఒడిదుడుకులని, అలాగే ప్రకృతి వైపరీత్యాలని, పంట కొట్టుకుపోవడం అని, ఇట్లా సమస్యలు అనేకం. అయితే dairy అనేది ఎప్పుడు స్థిరమైన ఆదాయాన్ని ఇచ్చేదిగా ఉంటుంది రైతుకి. మీరేమంటారు?
మా వ్యవసాయానికి వీటికి మేపుకునే దానికి అలా సరిపోతుంది. వీటి డబ్బులు వస్తే వంద యాభై వస్తే ఖర్చు సరిపోతుంది మరి.
ఇంటి ఖర్చులు వెళ్తున్నాయి, కుటుంబ పోషణకి ఏ బాధ లేదు.
ఖర్చులు వ్యవసాయం.
ఇబ్బంది లేదండి. రెండు ఆవులు మూడు ఆవులు ఉంటే ఇంటికి ఇబ్బంది వేయట్లేదు.
మరి పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడితే కష్టం కదా.
లేదండి, ఓన్లీ వ్యవసాయం చేసిన ఒకటి లేడండి. పశువులు అందరికీ ఉన్నాయి.
ఓకే, హెరిటేజ్ ఎలా ఉందండి మీకు ఇప్పుడు?
మాకు పాల డబ్బులైనా పేమెంట్లైనా లేకపోతే ఆవులకి ఏది బాగోపోయినా వెంటనే అతనికి మనం చెప్తాను, అతను ఊళ్ళో వాళ్ళు పిలిచి డాక్టర్లు పిలిచి వైద్యం చేపిస్తాను.
మీ పేరండి?
నాగరాజు అండి, పడాల నాగరాజు.
ఎలా ఉంది మీకు పాడి పరిశ్రమ?
బాగానే ఉందండి, బాగానే ఉంది. హెరిటేజ్ వల్ల మాకు ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. మేము కొత్తగా పెట్టుకున్నాము. ఈ హెరిటేజ్ పదిహేను రోజులకు పక్కగా పేమెంట్ పడిపోద్దండి. తర్వాత డాక్టర్ సౌకర్యం కూడా చాలా బాగుంది.
పాడి పరిశ్రమ చేయూత ఏ విధంగా ఉంది మీకు?
అంటే మనకి వ్యవసాయం మదుపు కానివ్వండి, ఇంట్లో ఖర్చు కానివ్వండి, ఈ ఆవుల వల్ల మాకు పాల ద్వారా అయిపోతుందండి. ఆవులు మేము నాలుగు ఉన్నాయండి.
ఎన్ని ఆవులు పెంచుతున్నారు మీరు జెర్సీ?
మూడు ఆవులు కంపల్సరీగా ఇస్తాయండి పాలు. ఏదో ఒకటి సూలు ఉంటుంది. మూడు ఆవుల వల్ల మూడు మూడు తొమ్మిది లీటర్లు పూటగా వస్తాయండి మాకు.
అంటే రోజుకు పద్దెనిమిది లీటర్లు వస్తాయి.
అవుతాయండి.
సో పద్దెనిమిది లీటర్లు అంటే మీకు ధర ఎంత వస్తుంది?
దాంట్లో ముప్పై ఐదు రూపాయలు ముప్పై నాలుగు రూపాయలు వస్తాయండి లీటర్కి. పదిహేను రోజులకు వచ్చి తొమ్మిది వేలు ఎనిమిది వేలు వస్తుందండి. ఖర్చులు అంటే దానా పంపిస్తారు వాళ్ళు, ఫీడ్ బస్తాలు. ఫీడ్ బస్తాలు మేము నెలకు ఒకటి రెండు వాడతాము. దాని మీద మేము ఇంట్లో తౌడు ఉంటుంది కదా, ధాన్యం ఆడించుకుంటాం, ఆ తౌడు వాడతామండి. పొలంలో పచ్చగడ్డి వేసుకున్నాము ఒక ఇరవై సెంట్లు ముప్పై సెంట్ల దాకా, అది డైలీ కోసుకుంటూ వేస్తాం వాటికి మా వ్యవసాయం చూసుకుని
నెలవారీగా మీకు పాడి ఈ నాలుగు ఆవుల మీద ఒక పద్దెనిమిది వేల వరకు ఇన్కమ్ వస్తుంది.
వస్తుందండి.
సో పాడి పరిశ్రమ లేకుండా వ్యవసాయాన్ని ఊహించగలరా మీరు?
అలా చేయలేమండి. అంటే వ్యవసాయం మీదే ఉండాలంటే మెయింటెనెన్స్ అవ్వలేమండి. అది ఎప్పుడో పండుతుంది, దాన్ని అమ్మాలి, ఆ డబ్బులు రావాలి, ఈలోగా పెట్టుబడి మనకు అప్పు కూడా పెట్టాలి. అలా కాకుండా ఈ ఆవులు ఉన్నాయనుకోండి, పదిహేను రోజులు పదిహేను రోజులు పేమెంట్ వస్తుంది కదా, ఆ పేమెంట్ డబ్బులు మా ఇంటి ఖర్చులే కానివ్వండి, వ్యవసాయం మదుపు కానీ వాడుకుంటున్నామండి.
మీ పేరండి?
లక్షనండి.
పాడి పరిశ్రమ చేయూతగా నిలుస్తుందా? ఎన్ని ఆవులు ఉన్నాయి మీకు?
నాకు రెండు ఉండి ఒకటి అమ్మేశానండి. చాలా బాగుందండి. నాకు నెలకి అప్పుడు ఆరు వేలు ఎంత వచ్చేదండి. అలా పాలు తగ్గిపోయినాయి కదా, ఇప్పుడు కొద్దిగా తగ్గిందండి.
ఈ మహిళా రైతు పేరు రావాడ సన్యాసమ్మ. విజయనగరం జిల్లా ఎల్ కోట మండలం కల్లేపల్లి రేగ గ్రామానికి చెందిన ఈమె స్వయంగా వ్యవసాయ పనులు చూసుకుంటూనే ఒక హెచ్ఎఫ్ ఆవును పెంచుతున్నారు. హెరిటేజ్ పశు వైద్యులు చేయూతగా నిలవటం వల్ల సమస్యలు లేవు. రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించగలుగుతున్నారని ధీమాగా చెప్తున్నారు.
మాది విజయనగరం జిల్లా అండి, ఎలకోట మండలం, కల్లెపల్లి రేగ.
ఇప్పుడు మీరు ఎన్ని పశువులు ఉన్నాయమ్మా?
ఒకటే ఆవు ఉందండి, పూటకు పది లీటర్లు, నాలుగు వందలు పూటకు పాలు నాలుగు వందలు వస్తాయండి. ఈ తర్వాత ఈ ఈ పాలు ఇక్కడ వేసిన తర్వాతే మాకు అన్నీ కూడా బాగానే ఉన్నాయండి.
రోజుకి ఎనిమిది వందల రూపాయల ఆదాయం వస్తుంది ఒక ఆవు మీద.
వస్తుందండి,
అంటే నెలకి ఇరవై నాలుగు వేల రూపాయలు ఒక్క ఆవు మీద వస్తుంది.
ఆవు మీద వస్తాయండి. వ్యవసాయం ఉందండి,
వ్యవసాయం బాగుందా మీకు? పశుపోషణ బాగుందా?
పశువు బాగుంది, వ్యవసాయం బాగుందండి. ఇలాగా ఉద్యోగం చేసినా ఏం పని చేయదండి. ఆవును మేపుకొని వ్యవసాయం చేసుకుంటే మాకు బాగుందండి. ఒక ఆవుతోనే మేము ఇంత దీనిగా రొటేషన్ అవుతామండి.
వ్యవసాయం ఏమేమి చేస్తారు?
గడ్డ dairy గడ్డ వేసుకున్నాం, వ్యవసాయం ఉంది, కూరగాయలు వేసుకుంటాం. ఆవును చూసుకొని రోజు ఒక వెయ్యి రూపాయలు మాకు రాబడి వస్తుందండి ఒక ఆడ మనిషికి, మగోడు లేకుంటున్నా.
ఒక్క ఆవుతో విజయనగరానికి చెందిన ఈ రైతు మహిళ ఎంత సంతృప్తిగా ఉన్నారో చూశారు కదా. పశుపోషణ అంటే అంత తేలిగ్గా తీసుకునే విషయం కాదు. ఇది ప్రతి రైతు జీవన విధానంలో ఒక భాగం.
ఈ ప్రాంతంలో dairy ని వ్యాపార సరళిలో చేపట్టిన రైతులు హెచ్ఎఫ్ జాతి ఆవులను ఎక్కువగా పెంచుతున్నారు. ఈ ఆవుల్లో రోజుకి పాల దిగుబడి ఇరవై నుండి ముప్పై లీటర్లకు పైగా ఉంది. అయితే వెన్న శాతం తక్కువ రావటం వల్ల రేటు తక్కువ వస్తుంది. దీన్ని అధిగమించేందుకు హెచ్ఎఫ్ జెర్సీలతో క్రాస్ అయిన సంతతి వృద్ధికి ప్రాధాన్యతనిచ్చి ఈ ఆవులను ఎక్కువగా పెంచుతున్నారు.
దా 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 దా.
ఈ రైతు పేరు ఎర్రినాయుడు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం లక్కిడాం గ్రామానికి చెందిన ఈయన సన్న చిన్నకారు రైతు. రెండెకరాల్లో అరటి తోట, పశుగ్రాసాలను పెంచుతూనే మరోవైపు ఆవులు, కోళ్ల పెంపకాన్ని చేపట్టారు.
ఇంటిల్లిపాది కష్టపడటం వల్ల నెలకు యాభై వేలకు తగ్గకుండా ఆదాయం పొందుతున్నారు. ప్రస్తుతం ఈయన dairy లో పద్నాలుగు ఆవులు ఉండగా ఆరు పాడి ఆవులు ఉన్నాయి. మిగతావి చూడివి. తమకు వ్యవసాయం కంటే అనుబంధ రంగాల చేయూత చాలా ఆశాజనకంగా ఉందని ఎర్రినాయుడు చెప్తున్నారు.
కొల్లి ఎర్రినాయుడు గారు నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్.
వ్యవసాయానికి అనుబంధంగా మీరు dairy ఉంది, dairy తో పాటు నాటుకోళ్ళ పెంపకం ఉంది.
అవును సార్. అవునండి సార్. నాటుకోళ్ళు పెంచాము, పెంచుతాను.
సో ఒకదానికొకటి తోడు.
అలాగే. అవును అవును.
మీకు ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
రెండు ఎకరాలు ఉంది.
dairy లో ఎన్ని ఆవులు ఉన్నాయండి?
dairy లో పద్నాలుగు ఆవులు ఉన్నాయి సార్.
రోజుకి రెండు వందల లీటర్లు పోయొచ్చు
ఒక వంద లీటర్లు ప్రజెంట్ అనుకోండి.
సరాసరిన. అంటే పద్నాలుగు ఆవులు ఉన్నాయి కదా.
అవును సార్. అందుకే అంత అందులో ఆపు చూలు ఉన్నాయండి, ఆపు పాలు ఇచ్చినవి. ఒక ముమ్మరిగా ఒక ఐదు ఐదు మాసాలు వస్తాయండి. పది లీటర్ల వరకు పూటకి, ఒక ఎనిమిది తొమ్మిది లీటర్ల వరకు పూటకి.
పూటకి.
అక్కడి నుంచి తగ్గిపోతాయండి. నాలుగు ఐదు లీటర్లకు వచ్చిన కొలది చూలు కట్టేయండి, నాలుగు ఐదు లీటర్లకు వచ్చేస్తుంది.
అవును.
వాటి మేత మెయింటెనెన్స్కి వస్తుందండి.
సరాసరి పాల దిగుబడి అయితే పదిహేను లీటర్లు తగ్గదు కదా.
తగ్గదండి. రెండు పూటలు పదిహేను లీటర్లు తగ్గదండి
ఈ పాల ధర విషయంలో కానీ మీకు సహాయ సహకారాలు ఏ విధంగా ఉన్నాయండి హెరిటేజ్ నుంచి?
సార్. హెరిటేజ్ నుంచి dairy మేనేజర్ గారు కానీ వెటర్నరీ కానీ పాలు పంపించే ఎంత ప్రతిదీ మెడిసిన్ కానీ ఏది కావాలనుకున్నా ఆయన మాకు అందుబాటులో ఎప్పుడు ఇస్తాండ్రు. ఏది మేము కావాలనుకున్నా మాకు ఎప్పుడు ఏవి మిస్ చేయలేదండి.
పాడి పరిశ్రమ మీద మనకి ఎలా ఉందండి లాభాలు?
పర్వాలేదండి. అలాగే మా మన సొంత మన మనుషులే కాబట్టి మేమే మేపుకి మేమే స్వయంగా.
వంద లీటర్ల పాల దిగుబడి అంటే మనకి ఈ హెరిటేజ్కి పోస్తున్నారా పాలు?
Heritage heritage sir.
ఎంత వస్తుంది మీకు ధర?
ఒక యాభై వేల వరకు నెలకు వస్తుందండి.
నెలకి యాభై వేలు ఇన్కమ్ వస్తుంది, ఖర్చు పోను.
సగం ఆ పాటలకి మేతలకి వాటికి పరిచయం పోయినా ఒక పాతిక వేలు మిగులుతుంది.
ఎనిమిది ఆవులు కొత్తది ఇచ్చారు కదా.
అవును సార్. ఇంకా అవి నెక్స్ట్ మన నెక్స్ట్ నెలలోకి ఏంటి
సో నెల నెల ఒక యాభై నుంచి అరవై వేలు నెట్ ఇన్కమ్ సాధించే దిశగా మంచి ప్రమాణాలతో జీవనం సాగిస్తూ ఉన్నారు.
సార్
విజయనగరం జిల్లాలో బెరస జాతి కోళ్లు అధికంగా కనిపిస్తాయి. వీటి కాళ్లు పొడవుగా ఉండి ఆకారం పుష్టిగా ఉంటుంది. తమకు అందుబాటులో ఉన్న మేత వనరులతో సులభంగా పెంచి అమ్ముకోగలుగుతున్నామని, ఆదాయం బాగుందని రైతు నాయుడు తెలిపారు.
మీ నాటుకోళ్ళు ఎప్పటి నుంచి పెంచుతున్నారు?
రెండు సంవత్సరాల నుంచి ఇస్తాను సార్. వ్యవసాయం చూసుకుంటూనే ఇట్లా పెంచుకుంటున్నాం సార్. బాగానే ఉంటుంది, బాగానే.
అంటే ఇప్పుడు చాలా హైట్ ఉన్నాయి మీ పుంజులు కానీ కోళ్ళు కానీ.
అవును సార్. మంచి జాతి బయట నుంచి రెండు పుంజులు తెచ్చాను సార్. వాటి నుంచి మన పెట్టలు పెట్టలు పెట్టి పిల్లలు చేయించుకున్నాం సార్. అవి మనకు పుట్టేవి మంచివి జాతులు పెట్టి.
డేగ, నెమలి ఇలా రకరకాలు చెప్తూ ఉంటారు.
అవును సార్.
అన్నీ టేకరా జాతివే.
అవును సార్. ఆరు నెలల్లో మూడు కేజీలు చిల్లర వస్తాయి సార్ ఇప్పుడు.
మీరు మొత్తం ఈ పెంచేసి అమ్మేస్తూ ఉంటారా?
అవును సార్. పెంచిన తర్వాత కొద్ది కోతకు వచ్చే టైంలో పందిగోలు పందెం కట్టుకునే వాళ్ళకి అమ్మేస్తున్నాం సార్. కోసుకున్న వాళ్ళు అయితే పదిహేను వందలు తీసుకెళ్ళరండి, ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి లోపు అయితేనే. పెంచుకున్న వాళ్ళు మళ్ళీ వీటితో పిల్లలు చేయించుకుందంటే పదిహేను వందల వరకు పెట్టను తీసుకెళ్తాం.
సాధారణంగా ఏంటంటే ఇప్పుడు తోక బారని, ముక్కు బారని, ఈ రంగు అని అదని ఇదని పదిహేను ఇరవై వేలు చెప్తున్నారు పందెం పుంజులు ఇప్పుడు బయట.
అవును సార్. చిలక కొన్నాం బయట. అవునండి సార్.
మీ ప్రాంతంలో ఎట్లా ఉన్నాయండి రేట్లు?
మాకు తక్కువ సార్. మాకు ఎంత ఐదు వేల నుంచి ఆరు వేలు ఇలాగ. నా మా నేనైతే మూ మొన్న ఈ వరుగుల్లో మూడు వేలకి ఇచ్చానండి సార్ రెండు వాటిని, ఒక్కో దాన్ని మూడు వేలకి.
పిల్లల్ని
వీటి తండ్రిని పెద్దది ఇట్లు వీటి క్లాసింగ్ చేయడానికి తెచ్చిన దాన్ని మటుకు ఆరు వేలకి అమ్మాను సార్. అవును, ఎనిమిది వేలకి కొన్నాను సార్.
మీరు ఎంత కొన్నారు దాన్ని? ఏదైనా తక్కువ రేట్లోనే లభ్యమవుతుంది మీ దగ్గర.
తక్కువ రేట్లు ఇస్తాను ఇస్తాం. బయట మన ఈస్ట్ గోదావరి గట్రా అయితే ఏది పదివేలు లోపు లేదు సార్. వైజాగ్లో కూడా లేదు, ఈ పదివేలు లోపు దొరకవండి అటు సైడ్. మాకైతే తక్కువ రేటుకి ఇస్తున్నాం సార్.
అదే మీ దగ్గర డిమాండ్ అనేది తెలియాలి కదా, బయట మీ దగ్గర ఉన్నాయనే విషయం తెలియాలి.
తెలియలేదండి సార్, తెలియలేదు సార్. మా ఇలాగ ఈ మండలంలో తెలిసిన వాళ్ళు పట్టుకెళ్తున్నారు సార్. మూడు నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్యలో వాటి అంటే వాళ్ళకి ఏది కావాలంటే దాన్ని రీజనబుల్గా ఇంత రేట్ చేస్తుంది. అలాగే అమ్మి ఎవరు ఎప్పుడు ఇస్తే అప్పుడు అమ్మిస్తుంటాం.
ఏ దేశంలో అమ్ముతారు మీరు?
మళ్ళీ పుట్టిన పిల్లలు డెవలప్మెంట్ చేస్తాను.
మూడు నాలుగు నెలలు అయినా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తానండి. అలాగా రెండు నెలల పిల్ల కూడా ఇచ్చిస్తానండి.
ఈ గంట్యాడ మండలం లక్కిడాం గ్రామంలో సాధారణంగా వ్యవసాయానికి అనుబంధంగా అందరూ ఈ విధానం పాటిస్తారా?
గ్రామంలో అందరూ పాటిస్తాం సార్. పాటిస్తాం సార్.
మీకు ఖర్చు లేదు, ఇది ప్రత్యేకించి మేత వేస్తున్నారు ఏంటది?
ఖర్చు లేదు సార్. ఏదో అది ఆవులకి వేసే దానాలో కొద్దిగా వాటికి వేస్తాం సార్.
ఇప్పుడు అరటి తోటలో తిరుగుతున్నాయి కదా, ఒక పక్కన
చల్లదనం ఉంటుందని అరటి తోట పక్కన వేసాను సార్. అందులో తిరుగుతాను ఈ ఓపెన్ ప్లేస్లో.
చిన్న చిన్న గుడిసెల్లాగా వేశారు వీటికి.
అవును సార్.
సుమారు ఎన్ని చెట్లు ఎక్కిపోతాయి.
చెట్లు ఎక్కువవుతాయి సార్. నైట్ అవసరమైన అది రూమ్లోకి వెళ్తాయి.
సాధారణంగా పిల్లులు కుక్కలు ఈ ప్రాబ్లం ఉంటుంది.
ఏ లేవు సార్. మరి పిల్లలు ఎలాగ ఏ కుక్కలు బయట కుక్కల్ని మా కుక్క ఉంది రానిదండి ఇక్కడికి సార్.
పిల్లలు చేపిస్తారు మీరు?
పిల్లలు కంప మరి పిల్లలు చేపించి అమ్ముతాను సార్.
ఈ కోళ్ళ ద్వారా ఎలా ఇన్కమ్ ఉందండి?
కోళ్ళకో పదివేల వరకు నెలకి, పది నుంచి పదిహేను పద పద్నాలుగు ఆ మధ్యలో అలాగే. ఏముందండి, నాలుగు మూటలు ధాన్యం కొనుక్కుంటే నాలుగు నెలలు వస్తాయి అట్లకి. రోజు నెలకు మూట వేస్తే సరిపోద్ది. అలా పొలంలో తిరుగుతాం.
సో ఎర్రినాయుడు గారు సతీమణి ఎర్ని కృష్ణ ఏమంటున్నారో ఇప్పుడు విందాం. నమస్తే అండి, మీరు మిశ్రమ వ్యవసాయం చేస్తున్నారు.
నమస్తే అండి.
అసలు మహిళ చేయూత లేనిదే వ్యవసాయం ముందుకు నడవదు. అటు పాడి పరిశ్రమ అంటే అది మీకు అడ్డా ఒక రకంగా చెప్పాలంటే, అటు కోళ్ల పెంపకం ఎలా ఉందండి మీకు?
మాకైతే సింపుల్ మామూలుగా ఉందండి, చేసుకుంటాను అలాగ మా పని మాకు అన్నట్టు బాధ్యతగా చేసుకుంటానండి. మేము ఉదయం అవి దానాలు అవి పెట్టి పాలు అవి తీసుకుని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ చూ రావడం అదే చేస్తాం.
కోళ్ల పెంపకం కూడా చాలా బాగుంది కదండి.
కోళ్ళు కూడా మరి వాటికి ఉదయం వచ్చి దానా అది పెట్టి వేస్తామండి.
ఏం చేస్తారు కోళ్ళు? సరే,
ఒక పెట్టకు ఒక పదేసి గుడ్లు పెడతానండి. అవి ఒక రెండో మూడో వదిలేస్తాయి కానీ అవి ఉన్నవి చేస్తాయి.
ఇరవై ఒక్క రోజుల్లో పొదుగుతాయి. వ్యవసాయం పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
వ్యవసాయం అంటే మరి చేసిన పెట్టే ఉందండి. కష్టపడితేనే ఏదైనా వస్తుంది. అది.
అటు పాడి పరిశ్రమ ద్వారా ఆదాయం, ఇటు నాటుకోళ్ళ ద్వారా ఆదాయం ఉన్నది. రెండు ఎకరాల భూమి అయినా ఈ మిశ్రమ వ్యవసాయంతో రైతు మంచి జీవన ప్రమాణాలతో ముందుకు సాగుతూ ఉన్నారు.
ఇబ్బందుల్లో ఆసరాగా నిలుస్తూ పాడి రైతుకు ఆర్థికంగా సమస్యలు తలెత్తకుండా అవసరానికి రైతును ఆదుకుంటోంది హెరిటేజ్ dairy. దానా, మినరల్ మిక్స్చర్, కాల్షియం వంటి వాటిని రైతులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచుతూ పశువుల్లో తరచూ వచ్చే సమస్యలను ఆయుర్వేద చిట్కాలతో రైతులు సులభంగా అధిగమించేలా పశు వైద్యులతో తగిన శిక్షణ అందిస్తోంది. వ్యాపార వృద్ధితో పాటు రైతు సంక్షేమమే ధ్యేయంగా హెరిటేజ్ dairy పనిచేస్తుందని వైజాగ్ రీజనల్ హెడ్ నాగ అప్పారావు తెలిపారు.
హెరిటేజ్ ముఖ్యంగా ఏంటంటే పాడి రైతులకి యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయాలనేది మొట్టమొదట ప్రయారిటీ అండి. రైట్ టైంకి పేమెంట్ చెల్లించడం, ఫైనాన్షియల్ సౌకర్యము, రుణ సౌకర్యం కల్పించడం. రెండు, వాళ్ళకి సరైన సమయానికి పశు వైద్యం కల్పించడం, కృత్రిమ గర్భధారణ ఇంజక్షన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫైనల్గా వాళ్ళకి ఒక మంచి పశుదాన అనేది కూడా ఏర్పాటు చేయడం, విత్ సబ్సిడీ రేట్ మీద మనం పశుదాన కూడా సప్లై చేయడం జరుగుతుంది. వెట్మిన్ ట్యాబ్లెట్స్ కానీ, మినరల్ మిక్సర్ కానీ, కాల్షియం కానీ ఇవి కూడా మనం సబ్సిడీ రేట్ల మీద వాళ్ళకి అందజేయడం జరుగుతుందండి. అనుకోని సంఘటనలు ఏదైనా జరిగినట్లయితే దానికి మనం దాదాపు నాలుగైదు కంపెనీలతో క్యాటిల్ ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. హెరిటేజ్ పాల ఉత్పత్తిదారుడై ఉంటే రెండు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా సౌకర్యాన్ని ఇది మనం కల్పించడం జరుగుతుంది. ప్రతి పాల ఉత్పత్తిదారుని ఆర్థికంగా బలోపేతం చేయటమే కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
తెలుగు ప్రజల సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది విజయనగరం జిల్లా. నూటికి ఎనభై శాతం మందికి ఇక్కడ వ్యవసాయం, పశుపోషణే జీవనోపాధి. కల్ముషం లేని మనస్తత్వాలు, కష్టాల్లో ఉన్న తోటివారిని ఆదుకునే సహృదయం ఇక్కడి గ్రామీణ ప్రజల సొంతం. నిత్య శ్రమతో ఉపాధి పొందుతూ శ్రమైక జీవన సౌందర్యంలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ప్రగతి చక్రం వైపు అడుగులు వేస్తున్న ఈ పుడమి పుత్రులకు నమస్సుమాంజలి ఘటిస్తోంది Karshaka Mitra. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.